Man of masses Junior NTR, Hrithik Roshan కాంబోలో తెరకెక్కిన Bollywood spy action film War 2 కోసం ప్రేక్షకులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. Yash Raj Films బ్యానర్పై ఈ సినిమా భారీ బడ్జెట్తో రూపొందింది. ఈ సినిమా ఆగస్టు 14న రిలీజ్కు రెడీ అవుతోంది. ఎన్టీఆర్, హృతిక్ లాంటి బడా స్టార్లు ఇందులో నటించడంతో ఈ సినిమాపై భారీగా హైప్ క్రియేట్ అయింది. గత మే నెలలో తారక్ పుట్టిన రోజు సందర్భంగా మేకర్స్ ఈ సినిమా టీజర్ వదిలారు. ఇప్పుడు జూలై 26న ట్రైలర్ విడుదల చేయనున్నారు. అయితే టీజర్లో భారీ యాక్షన్ సీన్స్, ఇద్దరు స్టార్ మధ్య ఫైట్ సన్నివేశాలు సినిమాపై అంచనాలు మరింత పెంచేసింది. ఈ సినిమాలో స్టంట్స్, యాక్షన్ సీన్స్ ప్రేక్షకులను ఫిదా చేస్తాయట. అలాగే ఆడియన్స్ థ్రిల్ ఫీల్ అయ్యే అంశాలు కూడా మరెన్నో ఉన్నాయని అంటున్నారు. ఈ క్రమంలోనే మేకర్స్ మరో సర్ప్రైజ్ ఇచ్చేందుకు ప్లాన్ చేశారట. వార్ 2 సినిమా ఎండ్ కార్డ్ పడిన తర్వాత శార్వరి వాఘ్, Alia Bhatt కలిసి నటిస్తున్న ఆల్ఫా సినిమాకు సంబంధించిన ఓ సీక్వెన్స్ స్క్రీన్ పై ప్లే చేయనున్నారని బి టౌన్లో వార్తలు వస్తున్నాయి. ఇది ప్రేక్షకులను థ్రిల్ చేయడం పక్కా సినీ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. అయితే మొదట్నుంచి ఈ సినిమాలో షారుఖ్ ఖాన్ గెస్ట్ రోల్ ఉంటుందని అన్నారు. లేదంటే ఎండ్ కార్డ్ టైటిల్ తర్వాత షారుఖ్ సినిమా సీక్వెన్స్ ఉంటుందని ప్రచారం సాగింది. అయితే ఇప్పుడు ఆల్ఫా ప్రచారంలోకి వచ్చింది. Yash Raj Films తెరకెక్కిస్తున్న మరో భారీ బడ్జెట్ Spy Action సినిమానే ఆల్ఫా. అయితే వార్ 2 సినిమా తర్వాత ఈ చిత్రం సీక్వెన్స్ ప్లే చేస్తే థియేటర్ నుంచి బయటకు వచ్చే ఆడియన్స్ వార్ 2తో పాటు ఆల్ఫా గురించి కూడా మాట్లాడుకుంటారు. అలా Yash Raj Films సంస్థ నుంచి వార్ 2 తర్వాత ఆల్ఫానే రానుందని హింట్ ఇచ్చేందుకే మేకర్స్ ఇలా ప్లాన్ చేశారని టాక్. ఈ సినిమాలో ఆలియా, శార్వరి రెండు వేర్వేరు బ్యాక్గ్రౌండ్స్కు చెందిన ఇద్దరు యువతుల స్పై ఏజెంట్ సినిమాలాగా ఇది తెరక్కుతోంది. డిసెంబర్లో ఈ సినిమా రిలీజ్ కానుంది.